valmiki sundarakanda నాగమాత సురసచే బలపరీక్ష. తతో దేవాస్స గంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః అబ్రువన్ సూర్యసంకాశం సురసాం నాగమాతరం. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు సూర్య తేజస్సు కలిగిన నాగమాత అయిన సురసతో ఇలా పలికారు. యోజనాల కొద్ది ప్రయాణం చేసినా కూడా అలసట తెలియకుండా చక్కటి తేజస్సుతో విలసిల్లుచున్నాడు హనుమంతుడను పేరుగల ఈ వాయునందనుడు. ఇతడు సాగరం పైభాగాన ఆకాశాన ప్రయాణిస్తున్నాడు. నీవు భయంకరమైన కోరలతో పచ్చటి నేత్రాలు కలిగి, ఆకాశమంత వెడల్పైన నోరు కలిగి, పర్వత సమానమైన భయంకర రాక్షస రూపాన్ని ధరించి క్షణకాలం పాటు హనుమంతునికి విజ్ఞాన్ని కల్పించు. ఈయన బల పరాక్రమాలను మరలా తెలుసుకునగోరుచున్నాము. ఇతడు ఉపాయంచే నిన్ను జయిస్తాడా, లేక అపజయం పాలై దుఃఖానికి లోనవుతాడా? ఈ విధంగా దేవతలు గౌరవపూర్వకంగా నాగమాత అయిన సురసాదేవిని కోరగా ఆమె వికారమైన వికృతమైన రాక్షస రూపాన్ని ధరించింది. సర్వలోక భయంకరమైన ఆ రూపంతో ఆమె ఆకాశాన ప్రయాణిస్తున్న ఆ హనుమంతుణ్ణి సముద్ర మధ్యాన అడ్డగించి ఇలా పలికింది. ఓ వానరేశ్వర, దేవతలు నిన్ను నాకు ఆహారంగా నిర్ణయించారు కాబట్టి నిన్ను నేను భక్షిస్తాను, నా నోటిలో ప్రవేశించు అనగానే హనుమంతుడు చేతులు జోడించి ఆమెతో ఇలా అన్నాడు. దశరథుని కుమారుడైన శ్రీరాముడు తన తమ్ముడైన లక్ష్మణునితో, భార్య అయిన సీతాదేవితో కలిసి దండకారణ్యమున ప్రవేశించాడు. అక్కడ లేడి రూపంలో ఉన్న మారీచుణ్ణి వధించటానికై శ్రీరాముడు వెళ్ళియుండగా ఆయన భార్య అయిన సీతాదేవిని రావణుడు అపహరించుకొని పోయాడు. శ్రీరాముని ఆదేశాన్ని అనుసరించి నేను ఆమె వద్దకు దూతగా వెళ్తున్నాను. ఓ సురస, నీవు ఆయన రాజ్యమునందే నివసిస్తున్నావు కదా, ఆయన త్రిలోక ప్రభువు కాబట్టి శ్రీరామ కార్యానికి సహాయపడు. అథవా మైథిలీం దృష్ట్వా రామం చాక్లిష్టకారిణం ఆగమిష్యామి తే వక్త్రం సత్యం ప్రతిశృణోమి తే. నువ్వు ఇది ఒప్పుకోకుంటే సీతామాతను చూశాక ఆమె కుశల వార్తను కార్యనిర్వహణ దక్షుడైన శ్రీరామునికి తెలిపినాక నీ ముఖమున ప్రవేశిస్తాను. నేను ఈ మాటను ప్రతిజ్ఞాపూర్వకంగా చెప్తున్నాను.